శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో మహిళా దినోత్సవం సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. మెప్మా ఐసిడిఎస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మున్సిపల్ చైర్పర్సన్ రమేష్, డిఎస్పీ మహేష్ హాజరయ్యారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని రమేష్ ఆకాంక్షించారు. మహిళల సాధికారత దిశగా ముందుకెళ్లాలని ఆయన తెలిపారు.
ఉద్దేశంతో ఈ అవేర్నెస్ ని ప్రజలందరిలో కల్పించాలన్న ఉద్దేశంతో.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. లేచింది మహిళా లోకం, ఇక్కడ లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. ఈరోజు ప్రపంచాన్ని కూడా దద్దరించే శక్తి ఆదిపరాశక్తి ఆడవాళ్ళే. మరి వినాశ్రియం జననం నాస్తి, వినాశ్రియం మరణం నాస్తి, వినాశ్రియం సృష్టి నాస్తి అని మా బాలయ్య బాబు గారి డైలాగ్ ఉంది సినిమాలో. అంటే స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే మరణం లేదు, స్త్రీ లేనిదే సృష్టి లేదు, సృష్టికి మూలం స్త్రీయే. అలాంటి స్త్రీ ఇవాళ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదుగుదలను అందరూ కూడా ప్రోత్సహిస్తున్న సందర్భం ఈరోజు. ఈరోజు ప్రతి మగవాని విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందని వాస్తవ సత్యాన్ని ఈరోజు మహిళల ద్వారానే ఈరోజు ప్రపంచం.